అర్జున.
బావా, ఆ దుష్ట దుర్యోధనుడి జాడ కనిపించదేమి?
కనిపించకే, ద్రోణాచార్యుని సైన్యాధిపత్యంలో తనకు తప్పకుండా విజయం లభిస్తుందన్న నమ్మకంతో మీసం మెలివేస్తున్నాడు దుర్యోధనుడు. అదిగో అటువైపు చూడు. ఫల్గుణ, ఆకాశంలో ఒక సూర్యుడుంటే ఈ రణరంగంలో ఉన్న మరో సూర్యుడు దాన వీర ధీర కర్ణుడు. అదిగో అటు చూడు.
బావా, నా ధనుర్విముక్త విశికాలతో శత్రువుల దేహాల నుండి ప్రాణాలకు విముక్తి కలిగిస్తాను. శరవర్షంతో శత్రుశేషం లేకుండా చేస్తాను. రథాన్ని శత్రువుల వైపు దుముకించు. కర్ణ.
మిత్రమా, భీతిల్లకు. కవచకుండలాలు ఇంద్రుడికి దానమిచ్చినప్పుడు ఇంద్రుడు మెచ్చిచ్చిన మహాశక్తి ఆయుధం ప్రయోగిస్తే అర్జునుడు నిర్జీవుడవుతాడు.
మిత్రమా, ఏలనయ్యా విచారము?
విచారము కాదు మిత్రమా, విరక్తి. ఏ పాపము ఎరుగని నేను నిష్కారణంగా శాపగ్రస్తున్నయ్యాను. శాపాలు నా శాపాల్ని వ్యర్థపరుస్తున్నాయి. అక్కర వచ్చినప్పుడు అస్త్రాలు గుర్తుకు రావటం లేదు. మహాశక్తి అస్త్రాన్ని ప్రయోగించాలన్న సంగతే మరుపుకొస్తోంది. సమస్త సృష్టి నా మీద కక్ష కట్టింది మిత్రమా, కక్ష కట్టింది. అవునులే, కన్న తల్లే వద్దని వదిలేసుకున్న నిర్భాగ్యుణ్ణి నేను. ఇంకెవరికి కావాలి నేను?
మిత్రమా, ఎవ్వరూ లేకపోతేనే నేనున్నానుగా.
అవును మిత్రమా, నా ఉనికి నువ్వు, నీకోసమే నా ఊపిరి. నాలో ఊపిరున్నంత వరకు నీకు అపజయం కలగనివ్వను.
స్నేహస్వరూపమా
మిత్రమా,
ఎవడోరా నీవు?
నీ శత్రువులకు శత్రువుని అంటే నీకు మిత్రుణ్ణి. బకాసురుడి తమ్ముణ్ణి అలంబసుణ్ణి, నా అన్నను చంపిన భీముడిపై పగపట్టిన వాడిని. యుద్ధంలో మీకు సాయపడదామని వచ్చాను. సుయోధన, నువ్వు అనుమతిస్తే ఒక రాత్రిలో ఆ పాండవుల్ని, పాండవుల సైన్యాన్ని నా కోరలకెరవేస్తాను.
నీ అన్నను చంపిన భీముడి మీద పగ తీర్చుకునే అవకాశం నీకు ఇస్తున్నాను. విజృంభించాలంబస.
మిత్రమా, యుద్ధ నియమానికి విరుద్ధంగా రాత్రి యుద్ధం చేయడం నేను సమ్మతించను.
మిత్రమా, రాత్రి యుద్ధం చేయుట రాక్షసులకు ధర్మమే
కానీ యుద్ధం చేయబోయేది మానవులతో
కాదు, మన శత్రువులతో.
శత్రువులైన అలసి ఆదమరిచి నిద్రిస్తున్న వాళ్లపై యుద్ధం చేయడం రాక్షసత్వం.
యుద్ధం చేయబోయేది కూడా రాక్షసుడే. మిత్రమా, నా మాట విను.
ఈ కర్ణుడికి తెలిసింది, ఈ కర్ణుడు వినేది నీ ఒక్కడి మాటే. అధర్మాన్ని నా చేత ఒప్పించి నా పాలిటి వేదంలాంటి నీ మాటని నాకు వేదనగా మిగల్చకు మిత్రమా. నిర్ణయం నువ్వే తీసుకో, నన్ను మాత్రం అభిప్రాయం అడక్కో. నన్ను క్షమించు మిత్రమా.
కర్ణ, నీలాంటి స్నేహితుడు నాకు లభించినందుకు నా జన్మ చరితార్థమైందయ్యా. అలంబస, నాకు కావలసింది విజయం ఒక్కటే. చూపించి నీ ప్రతాపం. ఆ కాగల కార్యం గంధర్వులే కాదు, రాక్షసులు తీరుస్తారు.
ఓరి అలంబస, ఒకే ఒక్క బాణంతో నీ ప్రాణం తీస్తానురా.
సోదరా, ఆ రాక్షసుని నాకు వదిలిపెట్టు. నా గదాఘాతంతో వాడిని వాడి అన్న బకాసురుడి దగ్గరికి పంపిస్తాను.
బావా, ఆవేశం అన్ని వేళలా కూడదు. దుర్యోధనుడి దురాలోచనని దూరాలోచనతోనే తిప్పికొట్టాలి. చదరంగం లాంటి ఈ రణరంగంలో దుర్యోధనుడు కదిలించిన పావు <laughs> అలంబసుడు. దుర్యోధనుడి ఆట కట్టించాలంటే మనం కదిలించాల్సిన పావు మన భీమసేనుని కుమారుడు Ghatothkachudu.
ఘటోత్కచుడా?
అవును బావ, అరివీర భయంకరుడు, మాయాయుద్ధ ప్రవీణుడు అయిన నీ కుమారుడు Ghatothkachudu నీ పిలుపు కోసం వేచియున్నాడు. ఆ మహావీరుడిని యుద్ధానికి రమ్మని ఆహ్వానించు.
మాకు మారుగా మా కుమారుని యుద్ధానికి పంపించడమా? మాకు చేవలేదా? మాకు చేత కాదా?
అదీనుగాక రాత్రి యుద్ధం చేయటం ధర్మవిరుద్ధం కదా వాసుదేవ.
కాదు, రాక్షసులకు అది ధర్మమే. అందుకే మీరు కూడా రాక్షస యుద్ధమే జరిపించాలి.
ఏది ఏమైనా ఘటోత్కచుడిని యుద్ధానికి పంపడం మాకు ఇష్టం లేదు.
కష్టాల్లో ఇష్టాల గురించి ఆలోచిస్తే నష్టం వాటిల్లుతుంది.
శ్రీకృష్ణుని అభిప్రాయం సమంజసంగా ఉంది అర్జున.
అన్నగారికి అన్నీ సమంజసంగానే ఉంటాయి. ఇలా ఆలోచించే పద్మవ్యూహంలోకి ముక్కుపచ్చలారిని పసికందుని నా గారాబపుత్రుడు అభిమన్యుణ్ణి పంపారు. ఫలితం, కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్న నా పుత్రుణ్ణి కన్నీళ్లలో చూసుకోవాల్సి వచ్చింది. ఘటోత్కచుడిని యుద్ధ భూమికి పంపడం నేను సుతరాము అంగీకరించను.
అగ్రజునిగా నేను ఆజ్ఞాపిస్తున్నాను.
ఒక సైనికుడిగా మీ చర్యను నిరసిస్తూ నిష్క్రమిస్తున్నాను.
బావా భీమసేన, ఇంకేమీ ఆలోచించకు. వెంటనే ఘటోత్కచుడిని ఆహ్వానించు.
పుత్ర ఘటోత్కచ.